హాయ్ అండి, ఈరోజు మా గార్డెన్లో ఉన్న ఇంకో మంచి మొక్క కోసం చెప్తాను. ఇది టమాటా క్రీపర్ టైపు. ఇప్పుడున్న రోజుల్లో మనకు అంత పెద్ద స్థలాలు ఏమి ఉండట్లేదు కదా ఇళ్లలో మొక్కలు పెంచుకోవడానికి. తక్కువ స్థలంలో మనకి ఎక్కువ ఈల్డ్ వచ్చే మొక్కల్ని చూసుకొని పెట్టుకుంటూ ఉండాలి. ఒక మొక్క వేసుకొని దాని నుంచి కాపు రాక ఒకటి రెండు వస్తుంటే వేస్ట్ కదా. అలా కాకుండా ఉన్న తక్కువ ప్లేస్లోనే మంచిగా ఇలా కాపు వచ్చేది. ఇది చాలా ఎక్కువ కాపు వస్తుంది ఈ టైపు. ఒక మొక్క ఉంటే చాలు మనకి. ఇది సీజన్ మొత్తం అంటే ఇయర్ మొత్తం కాస్తూనే ఉంటుంది. దీనికి సీజన్ అంటే ఏముండదు. ఇది విత్తనం వేసిన 80 రోజుల నుంచి 90 రోజుల్లోపు కాపు స్టార్ట్ అయిపోతుంది. ఈ మొక్క 10 నుంచి 15 అడుగులు పొడవు పెరుగుతుంది. అంటే దానికి ఎంత మనం పెరిగేదానికి అవకాశం ఇస్తే అంత బాగా పెరుగుతుంది అనమాట. 15 రోజులకు ఒకసారి మెన్యూర్, ఏదో ఒక మెన్యూర్ ఇస్తూ ఉండాలి కాపు బాగా రావాలి అంటే. 10 డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. టమాటా మొక్కకు కూడా పెస్ట్ అటాక్ అవుతూ ఉంటుంది. ఆకుముడత రావడం, ఇంకా పెస్ట్ బాగానే ఎక్కువ వస్తూ ఉంటుంది. అందుకే 15 రోజులు కంపల్సరీ ఉన్నా లేకపోయినా స్ప్రే చేసుకుంటూ ఉండాలి నీమ్ ఆయిల్. అప్పుడే మనకి ఇంత బాగా దిగుబడి వస్తుంది అనమాట. ఇది సీజన్ అయిపోతూ ఉంటే మళ్ళీ ఇంకా ఈ మన దగ్గర ఉన్న సీడ్తోనే మళ్ళీ వేసుకుంటూ ఉంటే ఇయర్ మొత్తం మనకి టమాటా కొరత ఉండదు ఇంట్లో. టమాటాను మనం అలా ఎప్పుడు కోసుకుంటూ ఉండొచ్చు. చాలామంది ఇళ్ళల్లో టమాటా లేకపోతే కర్రీయే ఉండదు. అంత టమాటా ఇళ్ళల్లో బాగా అవసరం మనకి. కాబట్టి ఇలాంటి మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. రోజు టమాటాలు కోయొచ్చు. మంచి సైజు, మంచి కలరు, చాలా బాగుంది చూడడానికి కూడా. టమాటా మొక్కకి ఒక టెక్నిక్ ఉంది. దాని మొదలు ఎంత లోపలికి భూమి లోపలికి ఉంటే అంత కాపు వస్తుంది. పై పైన వేయకూడదు టమాటాని. హాఫ్ మొక్క వరకు భూమిలోకి వేసేస్తే బాగా ఈల్డ్ ఎక్కువ వస్తుంది అనమాట. ఇది నేల మీద ఉన్న మొక్క. ఇందాక మీకు చూపించింది కుండీలో మొక్క. కుండీలో కూడా అంత కాపు వస్తుంది. టమాటా మొక్కకి కౌ మెన్యూర్ బాగా సెట్ అవుతుంది. అందుకే 15 రోజులకు ఒకసారి కౌ మెన్యూర్ ఇచ్చుకుంటూ ఉంటే కాపు ఇంత బాగా చక్కగా వస్తుంది. ఇంకా ఇదే ఫస్ట్ హార్వెస్ట్ ఈ మొక్కలు వేసిన తర్వాత. ఇంత చక్కగా ఫస్ట్ టైం ఇంత బాగా కాసినాయి. పళ్ళెం చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకా నెక్స్ట్ కోసేపటికి చాలా ఎక్కువ ఉంటుంది కాపు. ఇది ఫస్ట్ టైం కాబట్టి కొంచెమే ఉన్నాయి. ఎప్పుడు మన గార్డెన్లో కాసిన ఫస్ట్ కాయలో నుంచి సీడ్ తీసేసుకుంటే మనం నెక్స్ట్ పంటకి ఇబ్బంది ఉండదు మళ్ళీ నెక్స్ట్ వేసుకోవడానికి. ఇది ఫస్ట్ కదా, సీడ్ తీసేసాం. కానీ దీనికంతా పల్ప్ ఎక్కువ ఉంది, సీడ్స్ చాలా తక్కువ ఉన్నాయి. అంటే కండ ఎక్కువ ఉంది, గింజలు లేవు. అందుకని ఎక్కువ కాయలు మనం సీడ్స్ సేవ్ చేసుకోవాలి. వాడేసుకుంటే మళ్ళీ సీడ్స్ ఉండవు.
ఒక్క గింజ ఉందంతే, ఇంకేం లేదు. ఇది అసలు సీడే లేనట్టుంది, ఒకటే ఉంది. వంటల్లో మనకి పల్పు ఎక్కువ బాగా వస్తుంది. ఆ సీడ్స్ని తీసేసి వెంటనే వేసేసాం. మనం వేయకపోతే మన దగ్గర ఉన్న సీడ్స్ కూడా మన దగ్గర ఒక్కొక్కసారి మిస్ అయిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు వేసుకోకపోతే. ఇలా సైకిల్ చేసుకుంటూ ఉంటే మన విత్తనాలకి ఇబ్బంది పడవసరం లేదు. మన మొక్క మన దగ్గరే ఉంటుంది, మనం ఎవరికైనా ఇవ్వడానికి కూడా బాగా పనికి వస్తాయి అన్నమాట. ఇవి 10 నుంచి 12 రోజుల లోపే వచ్చేస్తాయి మొక్కలు. కొన్ని మొక్కలు ఇలాగ ట్రేలో వేసుకున్న తర్వాతనే సెపరేట్ చేసుకుంటే బాగా ఎక్కువ కాపు వస్తుంది అనమాట. అందులో టమాటా ఒకటి చిన్న ట్రేలో వేసుకున్నాక దాన్ని సెపరేట్ చేసుకున్నాకే కాపు బాగా పెరుగుతూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.